అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి విచ్చేసిన రాష్ట్ర మీడియా చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు, అనునిత్యము తన గళము ద్వారా పార్టీని ఉత్తేజపరుస్తూ యాడుంది పార్టీ అనేటువంటి స్థాయి నుండి మేముండామని చెప్పినటువంటి ఒక దృఢ సంకల్పంతో మా పెద్దలు తులసిరెడ్డి గారు పార్టీకి జీవమై పార్టీకి జీవనాడులు పోస్తూ ఇలాంటి మాలాంటి కార్యకర్తలను అందరినీ ఉత్తేజపరుస్తూ పార్టీకి ఎప్పుడు ఎన్ని ఎల్లవెల్లలా విమర్శించే వాళ్ళు ఎవరు లేకపోయినా కానీ, ప్రతిపక్షం విమర్శించకపోయినా కానీ మా సారు గారు ఎప్పటికప్పుడు వైసీపీ ఆయత్తపరిచి పార్టీని రాష్ట్ర స్థాయిలో చాలా అగ్రస్థానానికి నిలిపేటువంటి పెద్దలకు నమస్కరిస్తూ, అలాగే ఈ సమావేశానికి వచ్చినటువంటి మండలాధ్యక్షులు, నియోజకవర్గ నాయకులు, జిల్లా ఉపాధ్యక్షులు, మీడియా జిల్లా అధ్యక్షుడు మన్సూర్ గారికి, మహిళా అందరికీ నన్ను నమస్కారాలు. అదే మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశానికి వచ్చినందుకు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర పరిస్థితి చాలా దారుణంగా ఉంది. భారతదేశంలో ఎక్కడ డ్రగ్ పట్టుబడినా కానీ అది ఆంధ్ర రాష్ట్రంలోనే పేరుగాంచిందిగా డ్రగ్ మాఫియాని గంజా మాఫియా అని చెప్పేసి పేరుగాంచిన రాష్ట్రంగా ముద్రపడిపోయింది. ఈ అరాచకాలు 12 ఏళ్ళ పిల్లోడు కానింటి కూడా గంజాయి తాగుతున్నారు. రాయచోట్లు కూడా 12 ఏళ్ళ పిల్లకాయ కూడా గంజాయి తాగుతున్నారు. అలాంటి స్థాయికి తెచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమని చెప్పాలో ఏమని విమర్శించాలో మా దగ్గర మాటలైతే లేవు. ఇంకొక విషయం గమనించాలా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పైన అందరి చూపు 91% భారతదేశ ప్రజలంతా కూడా కాంగ్రెస్ రాహుల్ గాంధీ ప్రధాని కావాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా మేడం షర్మిల గారు వచ్చినటువంటి సందర్భంగా చాలామంది పార్టీలో మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు పార్టీలో చేరి పార్టీకి బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ పార్టీలో చేరుతున్నారు. మేడం గారు కూడా ఒకేసారి ఒకే మాట చెప్పారు, మనము బూత్ స్థాయి నుండి గ్రామ స్థాయి నుండి పార్టీని బలోపేతం చేసుకోవాలా అని చెప్పినటువంటి సంకల్పంతో మేమైతే సార్ గారు మొన్న మండలాధ్యక్షులకు అందరికీ ఆర్డర్లు కాపీ తెచ్చారు, మొన్న ఇచ్చాము, కొంతమంది ఇంకా ఇవ్వాలా. నిత్యము మండలాధ్యక్షులను సమాయత్తపరుస్తూ బూత్ లెవెల్ కమిటీలు అయితేనేమి, గ్రామ స్థాయి అయితేనేమి, వార్డు స్థాయి అయితేనేమి పార్టీని బలోపేతం చేసి అన్నమయ్య జిల్లాలో అగ్రస్థానం నిలుపుతానని సెలవు తీసుకుంటున్నాను.